గతంలో ఒకసారి దిశ మీటింగ్ పోకపోతే కూడా గౌరవ ఎంపీ గారు కూడా కమిషనర్ గారు రాలే అని చెప్పి ఒక మాట అన్నాడు.
హ్మ్.
ఆ రోజు నాతోటే ఉన్నాడు సుడా ఆఫీస్లో ఆయన.
హ్మ్.
దిశ మీటింగ్కి పోకుండా నేను ప్రూఫ్ చూపిస్తా.
హుహుహు. ఓకే. హుహు.
ఆ మీటింగ్ నేనే ఒక అప్లికేషన్ ఇవ్వడానికి పోయినా.
హ్మ్.
ఆ మీటింగ్లో అదే రోజు మనం ఒక ఫోటో తీసుకుంటే డీటెయిల్స్ కొడితే ఏ టైంలో ఫోటో తీసిరు డేట్ అన్నీ వస్తాయి కదా, ఆ డీటెయిల్స్ కూడా నా ఫోన్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కూడా దిశ మీటింగ్కి పోకుండా సుడా ఆఫీస్లో ఉండడం తెలుసుకొని మున్సిపల్ ఆఫీస్కి పోతే లేడు, సుడా ఆఫీస్లో ఉన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
సుడా ఆఫీస్కి పోయి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
ఆ! అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఉన్న దగ్గర పోయి అసలు మున్సిపల్ ఏందనుకో చెప్పాల్సింది పోయి.
దిశ మీటింగ్కి పోతలేడు, పోడునే. ఇక నేను చెప్తున్నా కదండి, నేనే రాజు నేనే మంత్రి, నేను చేసిందే నడుస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే ఈ చాంబరు అడిగితే పోయిన నెల ఏమన్నాడు, మెప్మా నిధులు అన్నాడు.
ఓకే.
సరే మెప్మా నిధులను రాసిండంటే ఆఫీస్కి రమ్మన్నాడు.
హ్మ్.
ఆఫీస్కి ఒక 6-7 సార్లు పోయినాం, ఉండడు ఆఫీస్లో, అసలు ప్రజలకు అందుబాటులో ఉండడు.
ఓకే. ఓకే. ఓకే.
ఎప్పుడు ఉంటాడు? 3 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు ఉంటాడు, 3 గంటలకు 4 గంటలకు ఉంటాడు.
హ్మ్.
ఆ టైంలో పబ్లిక్ వస్తారా?
హ్మ్. ఓకే.
పబ్లిక్ ఎప్పుడు కానీ 10 నుంచి 1 గంట వరకు వస్తారు.
అవును.
ఏ సాధారణ పబ్లిక్, మీరైనా నేనైనా ఎవరైనా పోతారు.
అవును. అవును.
ఇక మధ్యాహ్నం తర్వాత ఎవరు పోరు, ఆఫీసర్లు బిజీ ఉంటారు వాళ్ళ డ్యూటీలు అనుకుంటాం కాసేపు.
హ్మ్.
ఈయన ఏం చేస్తారంటే 3 గంటలకు పోతాడు.
హ్మ్.
సిద్దిపేట మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి మున్సిపాలిటీకి ఎప్పుడు గేట్లు పెట్టలే.
హ్మ్.
4 కాగానే ఇప్పుడు గేట్లు పెడుతున్నారు.
హుహుహు.
ఇంతకుముందు ఎప్పుడు కూడా గేట్లు పెట్టలే మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి గేట్లు వేస్తారు.
ఓకే. 4 కాగానే గేట్లు వేసేసాడు.
ఇప్పుడు 5, 4, 5 గంటలకు రాగానే గేట్లు పెడుతున్నారు.
ఆ!
ఇక అంతకుముందు ఉన్న కమిషనర్లు 7 గంటల దాకా కూడా పనిచేసిన వేళలు ఉన్నాయి.
హ్మ్. అంటే 4 తర్వాత సిద్దిపేట మున్సిపల్ వాళ్ళకి ఎవరికైనా ఆపదొస్తే ఇక మున్సిపల్ యాక్షన్ హ్మ్.
అట్లా 7 క్లోజ్, 4, 5 గంటల తర్వాత ఉండదు. గతంలో ఉన్న కమిషనర్లు 7 గంటల దాకా 6 గంటల దాకా కష్టపడి స్వచ్ఛ సిద్దిపేటను చేసి దేశ స్థాయిలో నిలబెట్టారు సిద్దిపేటను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన 4 గంటలకు 5 గంటలకు గేట్లు బంద్ చేసి కూర్చుంటాడు. ఈయన వచ్చేదే 3 గంటలకు.
సో, ఇట్లా నేనేమంటున్నా మన్దీప్ గారు, ఇట్లా అంటే మీలాగా చాలా మందికి ఇట్లా ఆరోపణలు చేసేటోళ్ళు మత్తుకుంటారు. మీరు చెప్పినట్టుగా అంటే క్లియర్గా ఏం ఆధారం ఉన్నాయి మీ దగ్గర? అసలు నాకు జనాలకు అర్థమయ్యేటట్టు నాకు అర్థమయ్యేటట్టు కొన్ని చూపెడితే మేము కూడా నమ్మాల్సి వస్తుంది అట్లా.
చూపిస్తాను మీకు, ఆయన వీడియో మాట్లాడింది చూపిస్తాను నేను.
హ్మ్. అంటే ఏం హ్మ్.
పోయిన నెల, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మున్సిపల్ ఛాంబర్లో పోయినాం మేము.
హ్మ్. హ్మ్.
పోరుతోటి ఆయనకు నచ్చిందనుకో ఏం కాదు, పూసపోతే నచ్చకపోతే మంది కూడా వచ్చి మమ్మల్ని గలాట చేసిండంటే రేపు పొద్దున కేసు పెడతారనే ఉద్దేశంతో ఆయనకు చెప్పే, అతనికి చెప్పే మేము వీడియో తీసుకున్నాం.
హ్మ్. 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 ఓకే.
ఈ వీడియో కూడా ప్లే చేయాలి.
లేదు.
అవి ఓకే. రెండోది, వీళ్ళకి మనము ఇది లెటర్ పెట్టినాం కదా సిడిఎంఏకి, ఆ లెటర్ ఒకటి, కలెక్టర్ గారికి పెట్టిన లెటర్ ఒకటి, రెండు కలిపి ఇచ్చేసాం.
ఇప్పుడు కౌన్సిలర్ బ్రహ్మణ గారు అడుగుతారు దాని గురించి.
అది ఇంకా ఫైలే మూవ్ కాలే, మెప్ప ఫండ్సే ఫైలే మూవ్ కాలే.